ఇల్లందకుంట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యార్థుల తల్లిదండ్రులతో ఉపాధ్యాయులు సమావేశాన్ని పాఠశాల ప్రధానోపాధ్యాయులు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయులు మాట్లాడుతూ మన పాఠశాల చాలా ఉన్నతమైనదని, విద్యార్థులను క్రమశిక్షణగా పెంచుతూ చదువు పట్ల శ్రద్ధ వహించాలని, పాఠశాల నుంచి విద్యార్థులు ఇంటికి వచ్చిన తర్వాత వారు ఎలా చదువుతున్నారని వారిని గమనించాలని, అలాగే పాఠశాల అభివృద్ధికి తోడ్పడాలని ఆరవ తరగతి నుంచి తొమ్మిదవ తరగతి వరకు డిజిటల్ తరగతుల బోధన జరుగుతుందన్నారు. తొమ్మిదవ తరగతి, పదవ తరగతి విద్యార్థులకు ఉన్నత చదువుల అయినటువంటి ఎంసెట్, నీట్ పరీక్షల గురించి అవగాహన కలిగిస్తున్నామని, ఖాన్ అకాడమీ ద్వారా గణితము మరియు సైన్స్ పరిజ్ఞానాన్ని బోధిస్తున్నామని, మార్చిలో నిర్వహించే పదవ తరగతి పరీక్షల కొరకు విద్యార్థులను చక్కగా సంసిద్ధులను చేస్తున్నామని పేర్కొన్నారు. వంద శాతం ఉత్తీర్ణత సాధించే దిశగా కొనసాగుతున్నామని తెలియజేశారు. కార్యక్రమంలో విద్యార్థుల తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయులు కె జయప్రకాష్, వేణు, సత్యం, సమిరెడ్డి, అన్నపూర్ణ, సురేషు, రామకృష్ణ, శంకర్, ఉమాదేవి, ఐలయ్య, పరమేశ్వరులు పాల్గొన్నారు.
పార్టీ ద్వారా చేయించాలి. బిల్స్ మనము సబ్మిట్ చేస్తే వాళ్ళు మేము బిల్స్ చేసి ఎస్టీఓకు పంపిస్తాం. అక్కడ నుండి డబ్బులు ఆ థర్డ్ పార్టీ ఎవరైతే మనకు పని చేస్తారో ఏ పని అయినా వాళ్ళ పేరు మీద పడుతుంది. కాబట్టి దయచేసి స్కూల్కు మీరు ఆ టైం తక్కువ ఉంది ఇప్పుడు మనకు, ఒక నెల లోపలనే చేసుకోవాలి. అంతకుముందు అకౌంట్లలో డబ్బులు కొంత ఉండేది, నెలలో రెండు నెలలు మూడు నెలలే ఉండేది. ఇప్పుడు ఎస్ఎన్ఏ స్పర్శ అని ఒక దాని కిందనే ఆ అకౌంట్ కిందనే మనకు పిఎఫ్ఎంఎస్లో వచ్చేది ఇప్పుడు స్పర్శ కింద వస్తున్నాయి. స్పర్శ కింద వచ్చినాయంటే మనకు ఆ పని కాకపోతే ఇంత టైం పెడతారు, దాదాపు పదిహేను రోజులు నెల రోజులు. ఆ టైంలోనే మనము మళ్ళీ చేయించాలి. మళ్ళీ లేదంటే డబ్బులు వాపసు పోతాయి. ఏంటంటే మీ ఊరల సహకారంతో మనము ఎవరితో ఏ పని అవుతుందో ఆ పని మీకు అప్పచెప్తాం, పిలుస్తాము, రండి దయచేసి. ఇద్దరు ముగ్గురు అయితే ఇద్దరు ముగ్గురు మేము మేము టెండర్ లాగా పెట్టి ఎవరు ఎక్కువ రేట్లో అమ్ముతారో ఎక్కువ స్కూల్కు లాభం జరగాలి. ఎక్కువ కొంచెం తక్కువ రేట్లో చేసి ఎక్కువ పని చేసే విధంగా ఉంటే మా మీరు కూడా సమాజ సేవకులు కాబట్టి మా మీ వంతు కృషి మా వంతు కృషి చేసి మనం మన మండలంలో టాప్ ఉన్న హైయెస్ట్ స్ట్రెంత్ ఉన్న స్కూల్లో ఇంకా మనం వచ్చే సంవత్సరము ఇంకా ఎక్కువ అడ్మిషన్, నో అడ్మిషన్ బోర్డు పెట్టుకోవాలి మనం, అలా మనం చేసుకోవాలి, ఎక్కువ లాభాలు రావాలి బడికి. కాబట్టి నా మా వంతు కృషి చేస్తాము, మీ వంతు కృషి చేయండి. అటెండెన్స్ వాళ్ళు ఉండాలి మనకు, వాళ్ళే ముగ్గురు బాధ్యులు. ఎక్కడైనా ఒకటే ఏజెన్సీ ఉండేది, ఇల్లంతకుంటలో దాదాపు ఐదు ఆరు ఏజెన్సీ వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఎంఆర్ఓ, ఎంపీడీఓ, ఎంఈఓ గారితో.